హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనూ మేము ఉండాలి ఫ్రెండ్స్. అందరికీ పేరు పేరున thanks. ఎన్ పేరు పే నన్ను సబ్స్క్రైబ్ చేయించి నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మన YouTube family two hundred members అయ్యారు. టూ హండ్రెడ్ అంటే నాకైతే మామూలు విషయం కాదు. అనుకుంటుండొచ్చు, అరే టూ హండ్రెడ్ మెంబర్స్కేనా ఇంత వేస్తున్నావు అంటే, ఆ టూ హండ్రెడ్ మెంబర్సే నేనైతే చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. ఈ ట్వంటీ డేస్ నుంచి అరే నేను స్టార్ట్ చేస్తున్నా, పికప్ అవుతానో కాదో, ముందుకెళ్తానో కా లేదో అని చాలా భయపడ్డాను. నేను అనుకున్నట్టే రీచ్ అయితే అయ్యాను. టూ హండ్రెడ్ మెంబర్స్ అంటే మామూలుగా మామూలు విషయం కాదు. నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను నమ్మి నన్ను ముందుకు నడిపించుకున్న వీడియోలు చూసుకుంటూ నాకు వ్యూస్ ఇచ్చి ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఎవరికైనా ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు చాలామందికి భయం ఉంటుంది. అరే మనము గ్రోతింగ్ అవుతామో కామో, మనకు సపోర్ట్ ఇస్తారో ఇవ్వరో, ఇలానే భయం భయం ఉంటుంది. నాకైతే ఫస్ట్ అదే భయం ఉండే, అరే నేను అయితా చేసుకోగలుగుతానా లేదా అనుకున్నా. ఫస్ట్ అయితే ఒకటే అనుకున్నా, నేనైతే నాకు సబ్స్క్రైబర్స్ అవుతారో కాదో అది పక్కన పెడితే నేనైతే వీడియోస్ మంచిగా చేసుకోవాలి, కంటెంట్ ఇవ్వాలి, ముందుకెళ్ళాలి. నాకైతే చాలా రోజుల నుంచి ఉండే. ఇంకా అలానే ఫస్ట్ రీల్స్ పెట్టడము, రీల్స్ చేసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ పెట్టాను. ఇంకా ఫస్ట్ రోజు కొంచెం అనీజీగా అనిపించింది, అరే వ్యూస్ చూసుకొని అరే అయితామా కామా అన్నాక మళ్ళీ ఒక ఏమనిపించిందంటే ఇం ఎక్కడెక్కడ వాళ్ళు చేస్తున్నారు, చాలా గ్రోతింగ్ అవుతున్నారు, మనం ఎందుకు గాము అని అలా అనిపించింది. ఏదైతే అది అవుతుంది, మనకు వ్యూస్ వస్తే రాని కంటెంట్ అయితే చేద్దాము, రీల్స్ ఫస్ట్ అయితే చిన్న చిన్నగా స్టార్ట్ చేసి తర్వాత చూద్దాం అన్నట్టు చేసినాను. చేసిన కొద్దీ డైలీ డైలీ అయితే నాకు కొంచెం హోప్ వచ్చింది, సబ్స్క్రైబర్స్ కొంచెం పెరుగుతున్న కొద్దీ. అయితే ట్వంటీ డేస్ నుంచి స్టార్ట్ చేసి కూడా ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది. నాకు టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్ ఈ రోజుతో టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరికైనా మనము అనుకున్నది అవుతే చాలా హ్యాపీ అవుతాం కదా. నాకైతే మార్నింగ్ పిల్లల నుంచి మా హస్బెండ్ వరకు, మదర్ వరకు చాలా వాళ్ళు కూడా చాలా నాకు సపోర్ట్ చేసిర్రు. ఏంటంటే నేను అక్కడ జాబ్కి వెళ్ళుకుంటూ ఇక్కడ వీడియో వీడియోస్ చేయడము ఇవి చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. నేను ఎక్కువ లాంగ్ వీడియోస్ కూడా ఏది చేయలేదు. ఈ రీల్స్ చేసుకుంటూ డైలీ లేచినప్పటి నుంచి పిల్లల వరకు నేను చేసుకుంటూ ఇవే వీడియోస్ చేసుకుంటూ వచ్చిన. నన్ను నమ్మి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ నా వీడియోస్ చూసుకుంటూ నాకు ఫుల్ నా ఫ్రెండ్స్ కానీ ఫ్యా ఇప్పుడు నాకు ఫ్యామిలీ అయిపోయినట్టే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా నేను మంచి కంటెంట్ ఇవ్వాలి, మంచిగా వీడియోస్ చేసుకోవాలి, నన్ను ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను. అయితే మనం ఏదైనా సాధించాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా మన వెనకాల మాత్రము ఎవరన్నా సపోర్ట్ ఒకరు ఖచ్చితంగా ఉండాల్సిందే. నాకైతే సపోర్ట్‌గా మా హస్బెండు, మా మదరు, నా కిడ్స్ నాకైతే చాలా సపోర్ట్‌గా ఉన్నారు. మా మమ్మీ అయితే చెయ్యు, నువ్వు చేస్తే ఏదైనా సాధిస్తావు, నాకు నమ్మకం ఉందని మా మమ్మీ ఎంకరేజ్. ఏదానికైనా అంటారు కదా, తల్లిని మించింది ఏది ఉండదు కదా. అమ్మ అమ్మ ప్రేమ దొరకడం అదృష్టం. అలాగే అమ్మ సపోర్ట్ చేసుకుంటూ మనల్ని ముందుకు నడిపించడం అలా ఇంకా అదృష్టం. మా మమ్మీ చెయ్యిరా నీతోని అవుతుంది, చేస్తుండు, నీకు ఇష్టం ఉంటే అంటూనే ఉంది. మళ్ళీ అక్కడ చేసుకుంటూ ఇక్కడ అవుతుందంటే నేను ఏదో పికప్ కావడానికి కాదు మమ్మీ, ఏదో డబ్బులు సంపాదించడం కాదు, నాకు ఇష్టంతో చేయాలనిపిస్తుంది అంటే సరే అని మా హస్బెండ్ కూడా తను సపోర్ట్ చేయడం. ఇంకా మా ఆయననైతే మంచి మంచి కంటెంట్లు ఇయ్యు, రీల్స్ కాకుండా ఇప్పుడు జనాలకు ఉపయోగపడేది, వాళ్ళకు అవసరమైన విషయాలు, అవసరమైనది ఏదైనా తెలియజే అట్లాంటివి చేయమని చెప్తే సరే నాకైతే వీళ్ళు పెరగ మన ఫ్యామిలీ, మన సబ్స్క్రైబర్స్ పెరగని, వాళ్ళు పెరిగిన కొద్దీ నా నా వంతు నా మంది మంచి మంచి కంటెంట్లు కంటెంట్స్ ఇవ్వడానికి, మంచి విషయాలు తే చేయడానికైతే నేను ట్రై చేస్తానని చెప్పిన. మా మా వారన్నారు, ఒకవేళ సబ్స్క్రైబర్స్ పెరగకపోతే మరి ఏం చేస్తావు అది అంటే, చూద్దాము, చేస్తున్నాం కదా, ఏదైనా చేస్తేనే కదా మనం అవుతారో కాదో అని తెలిసేది. నేను కూడా అదే అనుకొని స్టార్ట్ అయితే చేసిన ఫ్రెండ్స్. నన్ను చేసి నాకు సపోర్ట్ చేసే సపోర్ట్ చేసుకుంటూ ముందుకు నడిపించిన వాళ్ళు కూడా నా వీడియోస్ చూడడం, వాళ్ళు చూస్తున్న కొద్దీ అయితే నాకు ఇంకా హ్యాపీ. ఏమంటారు, ఇంకా కొంచెం మంచి కంటెంట్ ఇయ్యమ్మా, కొంచెం ఇంప్రూవ్గా, ఇంకా మాకు ఏమైనా ఉపయోగపడేటివి చేయి, ఇలాంటివి చెప్తుంటే కూడా మనకు హ్యాపీగానే అనిపిస్తుంది కదా. నాకు అదే చెప్ చెప్తున్నా, అమ్మ బాగా చేస్తున్నావు, కాకపోతే కొంచెము జనాలకు ఉపయోగపడేటివి చెప్పు, జనాలకు ఇలానే. సరే నేను నా వంతు నాకు తెలిసినవి ఇప్పటివరకు అయితే రీల్స్ చేయడము, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డైలీ వ్లాగ్స్ పెట్టుకోవడము, ఇదే సరిపోయింది. ఇప్పటి నుంచి అయితే నాకు మంచిగా జనాలకు ఉపయోగపడేది మంచి విషయాలు, ఒక ఇంకా తెలియని కూడా నేను కూడా తెలుసుకొని మీకు చే తెలియజేసాను తెలియజేశాను. నాకు కూడా మీకు తెలిసినవి కూడా నాకు చెప్తే నేను కూడా అవి కూడా నేర్చుకుంటాను.
ఆహ్, నా నాకైతే కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేస్తారని, మంచిగా ముందుకు నడిపిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడి నుంచో మన భారతదేశంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పికప్ అయితున్న వాళ్ళు చాలా మందున్నారు. వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నప్పుడు నేను మీ తెలుగమ్మాయిని, మీ తెలుగింటి మీ ఇంటి అమ్మాయిని, నాకెందుకు సపోర్ట్ చేయరు? మీరు చేస్తారని అనుకుంటున్నాను. నన్ను చేసి ముందుకు నడిపిస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. నాకు two hundred members subscribe subscribers అయ్యారు. నాకు ఫ్యామిలీ అయ్యారంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నన్ను ముందుకు నడిపిస్తారని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మంచి ఆహ్, పేరు కూడా రావాలనైతే నేను అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్యామిలీకైతే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. కది ఆహ్, మంచి సపోర్ట్ జ మంచిగా సపోర్ట్ చేస్తారని, ముందుకు నడిపిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంటి అమ్మాయి, మీ తెలుగు అమ్మాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Please friends.